హాయ్ అండి, most most beautiful saree and most viral saree అండి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్గా వైరల్ అవుతుంది. సో ఫస్ట్ అయితే సారీ క్లియర్గా చూసేయండి. ఈ సారీ వచ్చేసి మనకి హెవీ వర్క్ వస్తుంది. అంతా కూడా ఇలా మంచి మోటీ వర్క్తోని చాలా చక్కగా డిజైన్ చేశారు అండి. లుక్ మాత్రం అద్దరిపోతుంది. మొత్తం అంతా కూడా మనకు కింద డౌన్లో కూడా మంచి స్కాలప్తోని అక్కడ కూడా వర్క్ అయితే వచ్చేసింది. సేమ్ మోటీ వర్క్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తోని చాలా క్యూట్గా ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ చూసుకుంటే మనకు కొంచెం సాఫ్ట్ సాటిన్ టైప్లో ఉంటుంది అండి. చాలా స్మూతీ స్మూతీగా ఉంటుంది అనమాట. దీన్ని స్టైల్ చేస్తే మాత్రం అద్దరిపోతుంది. 4 కలర్స్ ఉన్నాయండి దీనితో కలిపి వన్ అదర్. ఈ కోటా జరీలో లైట్ వెయిట్ సారీ అండి, చాలా బాగుంది. కలర్ ఆప్షన్ మాత్రం నాకు చాలా నచ్చింది. ఇది చూసుకుంటే పైన పింక్, కింద చూసుకుంటే మంచి మెహందీ గ్రీన్ అయితే ఇచ్చేసారు. అది కూడా బ్రైట్లో అండి. సో కలర్ అని కాదు, ఇక్కడ వచ్చిన ఈ మొత్తం అంతా కూడా సీక్వెన్స్ టైప్లో మనకు చిన్న చిన్న పేపర్ మిర్రర్స్ కూడా ఇచ్చేసారు. మంచి లోటస్ ఫ్లవర్, అది కూడా డిజిటల్ ప్రింట్ అండి. సో సూపర్గా ఉంది. కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. నాకు ఈ కలర్ ఆప్షన్ మాత్రం చాలా చాలా నచ్చింది. ఇందులో మెనీ మోర్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే జస్ట్ ఫాలో చేసి కామెంట్ చేయండి, లేదు అంటే ఈ రీల్ నాకు షేర్ చేయండి. ఇన్ కేస్ యూట్యూబ్లో కనుక చూసినట్లయితే లింక్స్ కోసం ఇక్కడ చిన్న QR code ఇస్తాను అంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీషో యాప్కి వెళ్ళి అక్కడ కెమెరా ఐకాన్ ఉంటుంది కదా మీకు సర్చ్ బటన్ పక్కన, అక్కడ ప్లే చేశారు అంటే ఈ తీసుకున్న స్క్రీన్ షాట్ని అక్కడ పెట్టారు అంటే మీకు ఈ 2 ప్రోడక్ట్స్ అనేటివి ఫస్ట్ కనిపించేస్తాయి అండి. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బాయ్.